స్తోత్రమయ్యా. యేసయ్యా, నీ సమీపించరాని తేజస్సులో నీవు వసించు వాడవయ్యా. మా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణింపతరమా. మా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణింపతరమా. మితిలేని నీ ప్రేమ గతిలేని నన్ను చూచి నా స్థితి మార్చినది, నన్నే స్తుతిగా చేసినది. మితిలేని ప్రేమ గతిలేని నన్ను చూచి నా స్థితి మార్చినది, నన్నే స్తుతిగా చేసినది. తులువకు విలువను ఇచ్చినది, తులువకు విలువను ఇచ్చినది. యేసయ్యా, నీ ప్రేమెంత బలమైన. అందరూ మనసారా, నీ స్తోత్రం మనసారా. యేసయ్యా, నీ ప్రేమెంత బలమైనది. యేసయ్యా, నీ యేసయ్యా, నీ ప్రేమెంత బలమైనది. యేసయ్యా, నీ కృప ఎంత ప్రేమించేదా యేసు రాజా, నిన్నే మనసారా ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా. స్వరాలెత్తి గట్టిగా మనసారా స్తోత్రం. నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు. చెప్పాలి, ప్రేమించేదా యేసు రాజా. అందరూ స్వరాలెత్తి ఆమేన్. గ్లోరీ. ప్రేమించేదా యేసు రాజా. Thank you, Lord. The Spirit of the Holy Ghost. ఆరాధించేదా యేసు రాజా, నిన్నే ఆరాధించేదా, మనసారా ఆరాధించేదా. అందరూ, అందరూ మనసారా ఏక మనసుతో, ఏకాత్మతో గట్టిగా ఆరాధించేదా, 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 ఆరాధించేదా. స్తోత్రమయ్యా. నీ మహిమలో స్వరాలెత్తి ప్రాణమున్నంత వరకు. గ్లోరీ. చేరే వరకు ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే చెప్పాలి. ప్రార్థించేదా, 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 ప్రార్థించేదా. నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు.
ప్రాణమున్నంత వరకు మహిమలో ఆమేన్. జీవించేదా యేసురాజా, నీకై జీవించేదా, జీవించేదా యేసురాజా, నీకై జీవించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు నే మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే. చెప్పాలి అందరూ కూడా, ఆరాధన నీకే స్తోత్రం, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. ప్రకాశించే దివ్య సీయోనులో ఘనుడా నిన్ను దర్శింతును. ప్రకాశించే ఆ దివ్య సీయోనులో ఘనుడా నిన్ను దర్శింతును. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన. చెప్పాలి మనసారా. నిన్ను పూర్ణ మనసుతో, నిన్ను పూర్ణ బలముతో, నిన్ను పూర్ణ మనసుతో. అందరూ స్వరమెత్తి పూర్ణ బలముతో. గ్లోరీ. ఆరాధన, ఆరాధన, యేసయ్యా, ఆరాధన. మనసారా స్తుతించండి, మనసారా ఆరాధించండి. ఏక మనసుతో, ఏకాత్మతో ఆయన ఆరాధన చేద్దాం. ఆరాధన, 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 యేసయ్యా, ఆరాధన. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు. ఆమేన్. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు ఆదుకున్నావు, ఇంతవరకు ఆదుకున్నావు, నన్ను ఇంతవరకు ఆదుకున్నావు. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 ఆరాధన. మనసారా గుండె లోతు నుంచి స్తుతిస్తాం. సేవకులారా, గుండె లోతు నుంచి దేవుని స్తుతిస్తాం. ఆయన మనసారా ఆరాధన చేద్దాం. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే. ఆమేన్. యెహోవా రఫా. స్వరాలెత్తి ఉన్నతమైన దేవుని స్తుతించండి. దేవుని ఘనపరుద్దాం. స్వస్థపరిచావే, నన్ను బాగు చేసావే, నన్ను సరి చేసావే. అందుకే పూర్ణ మనసుతో నిన్ను పూర్ణ బలముతో. గ్లోరీ. ఆరాధన. Receive the strength of the Holy Ghost. God is in your midst. God is your midst. Glory. ఆరాధన. యేసయ్యా, ఆరాధన, ఆరాధన. శ్రేష్టమైన ఉపదేశముతో జీవము కలిగిన సంఘములో నింపుచున్నావు దీవెనలతో, నడుపుచున్నావు సమృద్ధితో. శ్రేష్టమైన ఉపదేశముతో జీవము కలిగిన సంఘములో నింపుచున్నావు దీవెనలతో, నడుపుచున్నావు సమృద్ధితో దయగల. అందరూ ఎన్నడు ఎడబాయవు దయగల హృదయుడవు, నీ స్వాస్థ్యమును ఎన్నడు ఎడబాయవు. పరిశుద్ధుడా నా యేసయ్యా, ఆరాధన నీకే ఆరాధన, పరిశుద్ధుడా నా యేసయ్యా, ఆరాధన నీకే ఆరాధన, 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 ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. రెండు చేతులు పైకి గొప్ప దేవుని స్తుతిస్తామా? స్తోత్రం, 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 స్తోత్రం. అత్యున్నత సింహాసనాసీనుడైన మా తండ్రి, మా ప్రభువా, నీకు వందనాలు తండ్రి. నీ సేవకులు, నీ సేవకురాలు ప్రభువా, అయ్యా నీ సన్నిధిలో నిలబడి తండ్రి, నాయన నీ యొక్క మందిరంలో నిలబడి తండ్రి, అయ్యా మోకరించిన తండ్రి, అయ్యా నా ప్రభు విజ్ఞాపన చేయబోతుండగా, ప్రార్థనలు చేయబోతుండగా, ఏ ప్రార్థన అయితే వారు చేయబోతున్నారో, ఏ విజ్ఞాపన అయితే నీకు విన్నవిస్తున్నారో తండ్రి, నీకు వందనాలు తండ్రి. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన ఆలకించువాడా, ప్రార్థన ఆలకించువాడా, ప్రార్థన ఆలకించు మా పరమ తండ్రి, ఇదిగో నీ పాద సన్నిధికి వస్తుంటున్నాం, నీ పాద సన్నిధికి వస్తున్నాం నాయన, నీ మందిరంలో మొరపెడుతున్నాము తండ్రి. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తున్నాను ప్రభువా. నాకు మొరపెట్టుము, నీకు సమాధానం ఇస్తాను ప్రభువా. తండ్రి నీకు వందనాలు ప్రభువా. మీరు జవాబునిచ్చే దేవుడు తండ్రి ప్రభువా, మీరు కృప చూపించే దేవుడు తండ్రి, మా ప్రార్థన మీద ఆసీనుడైన తండ్రి, నీకు వందనాలు, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ఏక మనసు ఏకాత్మతో దేవుని రెండు చేతులు ఎత్తి దేవుని స్తుతిస్తామా? ఏ ఒక్కరు మౌనంగా ఉండొద్దు ప్రియులారా. అద్భుతమైన దేవుడు మన మధ్యలో ఉన్నాడు. God In our midst. దేవుడు మన మధ్యలో ఉంటున్నాడు. ఆయన మన ప్రార్థనలు ఆలకించబోతున్నాడు. Thank you, Jesus. Thank you, the Spirit of the Holy Ghost. God is in our midst. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు తండ్రి. అయ్యా, నీకు స్తోత్రం అయ్యా. నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. ఇదిగో మీరు మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన దినాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ సమయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. ప్రార్థించడానికి ఇచ్చిన దినాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. Thank you, Jesus. Thank you, the Spirit of the Master.
ఈ దిన ప్రార్థన, ఇదిగో బలి
హల్లెలూయా. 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 ఆమేన్. మరొకసారి. హల్లెలూయా. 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 ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం. ఆలోచనకర్త స్తోత్రం. ఆశ్చర్యకరుడా స్తోత్రం. ఆలోచనకర్త స్తోత్రం. బలమైన దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధాన అధిపతి స్తోత్రం. బలమైన దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధాన అధిపతి స్తోత్రం. హల్లెలూయా. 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 మరొకసారి. హల్లెలూయా.
హల్లెలూయా, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడు గొప్పగా మనతో మాట్లాడినట్టుగా, తన దీన దాసుని ద్వారా మనతో మాట్లాడినట్టుగా అందరు కూడా ప్రార్థన చేస్తున్నాం. తండ్రి నీకు వందనాలు, తండ్రి నీకు వందనాలు, వాక్యమైన దేవానికి వందనాలు. నా తండ్రి నీ దాసుని పక్షాన నిలబడి ప్రభువా, నా తండ్రి మాట్లాడుచుండగా సూటిగా, తేటగా, స్పష్టముగా నాతో మాతో మాట్లాడండి అయ్యా. ఈ దినాలకు కావలసినటువంటి వర్తమానము, నాకు మాకు కావలసినటువంటి నా తండ్రి నీ వర్తమానమును ప్రభువా నాయన మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నా. నీ దాసుని నీ సిలువ చాటును మరుగుపరచుకోండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరు కూడా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎత్తబడినటువంటి ఈ యొక్క వర్తమానంకై మధ్యనటువంటి పెద్దలు జయశీల అంకుల్ వచ్చి ప్రార్థన నడిపిస్తారు. అందరు కూడా ప్రార్థన నడిపిస్తారు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Hallelujah, hallelujah. Thank you master, thank you Jesus, thank you Father.
పరలోకం మీదను భూలోకం మీదను సర్వాధికారము కలిగినట్టు మహోన్నతుడైన సర్వశక్తి కలిగినటువంటి దేవా, నీకే స్తోత్రములు. రిషఖరలబ రబ సరకీరమ రుషఖరబలరణ. తండ్రి, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, మహోన్నతుడైన దేవుడు, నీకు అసాధ్యమైనది ఏది లేనటువంటి తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నా ప్రభా. నీ బిడ్డలైన మేము ఈ ఉదయకాల సమయంలో ప్రభా, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని వాగ్దానాన్ని బట్టి నీ సన్నిధిలో మొరపెడుతున్న ప్రతి విజ్ఞాపన మీరు ఆలకించమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, నీకే స్తోత్రములు. మా దిక్కు నీవే ప్రభా, మా సహాయము నీవే ప్రభా, మా కేడము నీవే ప్రభా, మా దుర్గము నీవే ప్రభా. నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. మాతో మాట్లాడబోతున్నందుకు స్తోత్రములు నాయన. ఈ దినాన్ని ఇంతవరకు నీ పరిశుద్ధ దినముగా నా ప్రభా నీ సన్నిధిలో నీ బిడ్డలందరూ చేసినటువంటి నా తండ్రి స్తుతించినటువంటి స్తుతి ఆరాధన అంతటిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా ప్రభా. మా జీవిత కాలం అంతా మేము ఉన్నంత వరకు ఈ స్థితిని మర్చిపోకుండా నిన్ను ఘనపరిచే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. సంవత్సరములు గతించుచుండగా నీ శక్తిని, బలమును, కృపను మా అందరిలో విస్తరింప చేయమని ప్రార్థన చేస్తున్నాం. పరిచర్యను విస్తరింప చేయమని ప్రార్థన చేస్తున్నాం. బలపరిచి బలమైన కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. కన్నులారా చూసేటట్టుగా ప్రభా, భూలోకాన్ని తలకిందులు చేసేటువంటి కృపలతో నింపమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. సహాయము నా తండ్రి, నీ దాసుడు వాక్యం విత్తబోతుండగా సూటిగా నాతో మాతో మాట్లాడండి. నీ వాక్యం బ్రతికిస్తుంది ప్రభా. నీ వాక్యం నాయన జీవాన్ని కలుగు చేస్తుంది. నా తండ్రి, నీకు స్తోత్రములు. మా బ్రతుకులు మార్చుకునేటట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ దీనదాసుని చేతులకు సమర్పించుకుంటూ ఇక్కడ పరిచర్య జరిగిస్తున్న దాసుని కుటుంబాన్ని మీరు బలపరిచి, నీ కృపలతో నింపి, నీ ఆత్మ ద్వారా కార్యాలు జరిగించి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
దయచేసి కూర్చుందామండి. దయచేసి కూర్చుందాం. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడునైన